ఒకప్పుడు బతుకు బాగోలేక పరిస్థితుల్లో దేవుళ్ళలోకి వచ్చేసారు. హల్లెలూయా. వచ్చేసారు దేనమైన పరిస్థితుల్లో దేవుళ్ళలోకి వచ్చి రక్షణ పొందారు కదా. రక్షించబడిన మీరు మళ్ళా పాపం చేస్తే ఏమైంది? ఒక్కసారి వెలిగించబడిన తర్వాత, ఒక్కసారి వెలిగించబడిన తర్వాత లేదా ఒక్కసారి యేసుక్రీస్తు గురించిన జ్ఞానం, ఆయన ఎవరు, పాపం అంటే ఏంటో తెలిసిన తర్వాత మరలా పాపం చేసేవానికి ఏమైంది? ఫస్ట్ స్థితి ఉంది చూసారా, దానికంటే ఈ కడపటి స్థితి బహు బహు చెడ్డదైపోయింది. ఇంకో మాట చూపించిన హెబ్రీ పత్రిక రెండు విషయాలు గుర్తుపెట్టుకుని ఎవరికైనా చెప్పండి, క్రైస్తవులుగా ఉండి లోకంలో వెళ్తున్న వారికి చెప్పండి. హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయం నాలుగో వచనం, ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరాన్ని రుచి చూసి పరిశుద్ధాత్మలో పాలివారై దేవుని దివ్య వాక్యం అంటే ఏంటో, రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావము అవన్నీ తెలిసి తెలుసుకున్న తర్వాత అవి తెలుసుకొని వెలిగించబడి మరలా తప్పిపోయిన వారు తమ విషయంలో దేవుని కుమారుని మరలా సిలువ వేస్తున్నారు, బాటముగా ఆయన అవమానపరుస్తున్నారు. కనుక మారు మనస్సు పొందటానికి వట్టి అటు వారిని నూతన పరచడం. మీకు ఇంకా మారు మనస్సు పొందటానికి ఉన్నారు కాబట్టి ఇక్కడికి వచ్చారు. Praise Lord. చాలామంది చూడండి సంఘాల్లో ఇంక రారు. నేను ఎన్ని చెప్పాను వదిలేశాను, ఎందుకంటే వారిని మారు మనస్సు పొందించడం అసాధ్యం. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు వెలిగించబడి ఆరిపోయారు. ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆత్మ రక్షించబడటం అని ప్రార్థన చేయకూడదు. ఇక స్తోత్రం అయిపోయింది, వాళ్ళు వదిలేయటమే ఇంకా. ఎందుకంటే వాళ్ళకి మారు మనస్సు పొందటం ఇంకా కుదరదు, ఇంకా వాళ్ళు తీర్పు కోసం ఎదురు చూడాలి. కానీ మీలో ఇంకా సంఘంలోకి వచ్చి ఇంకా దేవునిలో ఏదో ఒక భయం చేత మీరు వస్తున్నారంటే దేవుడు మీకు అవకాశం ఇచ్చాడు. గట్టిగా చెప్పండి, మీకు అవకాశం ఇచ్చాడు. ఒకటి రెండు సార్లు పొరపాటు జరిగితే పశ్చాత్తాపంతో ఫాస్టింగ్లో ప్రభువుని వేడుకోండి, లేదా నాకు చెప్పండి, మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం. స్తోత్రం చెప్తారు కొంతమంది, ప్రార్థన చేస్తాం. నాకు తెలియకుండా ఇది బ్రదర్కి తెలియకూడదులే, మన లైఫ్ మనది, భక్తి భక్తే, జీవితం జీవితం అనుకుని చేసుకుంటా ఉంటే పడిపోయిన తర్వాత నిన్ను నూతన పరచడం ఎవరి వల్ల కాదు. ప్రతిసారి జరిగితే దాన్ని జయించలేవు మీరు. ఎప్పుడో పొరపాటు అనేది అది నిన్ను జయించినట్లు కాదు, పొరపాటును జరిగిందని. ప్రతిసారి జరుగుతుందంటే అర్థం ఏంటి? అది నిన్ను ఆల్రెడీ జయించిందని. కాబట్టి జీవగ్రంథంలో నుంచి అప్పుడు నీ పేరు ఏం చేయబడుతుంది? తుడిచివేయబడుతుంది. దంపుడు ఎవరికి బాగా ఉంటుందంటే ఈ కాలంలో ఇటు క్రైస్తవేతరుడికి ఏముండదు, హల్లెలూయా. ఇటు ఫుల్ క్రిస్టియన్ బతుకు బతికే వాడికి ఏముండదు. మధ్యలో ఉంటారు చూసా, ఆ బ్యాచ్కి ఈ ఈ డంపుడు ఈ ఈ కాలం అంతా మామూలుగా ఉండదు. ఇటు లోకంలోకి వెళ్ళలేరు వాళ్ళు, ఇటు దేవుళ్ళకి వెళ్ళలేరు. ఇక మధ్యలో చచ్చిపోతారు, నరకం ఎక్కడ చూస్తారు వాళ్ళు. వెచ్చగానైనా ఉండండి చెప్పండి, లేదా దేవుడు ఊసేస్తాడు. ఉంటే దేవుళ్ళు పర్ఫెక్ట్గా ఉండు, లేకపోతే పో సంఘం నుంచి పో, సినిమాల చుట్టూ తిరుగు, మళ్ళీ పో. నేనే బొమ్మని చెబుతున్నా, నువ్వు ఇటు ఉండి ఇటు వచ్చి అల్లి స్తుతి మాకన్నా అటు అటు వెళ్ళి గాజువాక పిల్ల అంటావు అనుకో, నీకు మామూలుగా ఉండదు.
మరి అదే ఇటు ఉన్నారు బ్యాచ్ లేదా? మీరు నవ్వుతున్నారు, నేను బాధపడుతున్నా. నిజమది. ఇటు సినిమా పాటలు పాడి ఇటు దేవుని పాటలు పాడేవాళ్ళు లేరా? ఒక బావి నుంచి చేదు నీరు మంచి నీరు రాదు కదా అని బైబిల్ చెప్తుంది. హల్లెలూయా. ఒకే నోటితో దేవుని స్తుతిస్తావు, ఒకే నోటితో శపిస్తావు. ఆ పోలిక పుట్టినవాడు అది ఎలా సాధ్యం అని బైబిల్ అడుగుతుంది. అడగట్లేదా? గట్టిగాల్లో చెప్పండి. నీ చెవులు సున్నతి కలుగును గాక. పెట్టుకున్నావంటే దేవుని పాట తప్ప ఏది వినపడకూడదు. బయట ఎన్ని పాటలు పాడినా మనలో స్పందన రాకూడదు. దేవునిలో ఉన్న బిడ్డలే ఈ ఈ పండగలకి వేసుకుంటూ వెళ్తూ ఉంటారు కదా దరువులు. నేనేదో కర్మగాల ఆవిడ పక్కన నిలబడ్డా, నేను ఆవిడ ఉన్నానని చెప్పేసి అలా కంట్రోల్ చేసుకుంటా ఉంది. ఎందుకంటే దేవుని పాటలు పాడతారు సంఘంలో. నేను ఎందుకులో తల ఉంచితే కాలు కొడుతుంది ఇట్ట. దేనికి బ్యాచ్ ఉంది కొంతమంది. నీ నోరు సున్నతి కలుగును గాక, నీ చెవులు సున్నతి కలుగును గాక, నీ కళ్ళు సున్నతి కలుగును గాక. నీలో సున్నతి జరగని స్థలాలు సున్నతికి అప్పగించుకోండి. సున్నతి జరిగినప్పుడు ఇంకా అది వేరేది, దానికి స్పందించదు. ఆమేన్. నీ చెవిలో సున్నతి జరిగి ఉన్నట్లయితే, ప్రభు చేస్తున్నట్లయితే ఈ చెవి దేవుని పాటకు తప్ప స్పందన రాదు. గట్టిగా ఆమేన్ చెప్పండి. నాకు పెట్టిరా, నాకు పెట్టి డీజే పెట్టి, నాకు నాకు పెట్టి డీజే పెట్టి ఫుల్గా పెట్టి కొట్టు, నేను స్పందిస్తా అడుగు. ఎందుకని? నా చెవులు సున్నతి జరిగి ఉన్నాయి. పెళ్ళిళ్ళు జరుగుతున్నాయా? పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఎట్ట ఉండాలా? ఈ స్టేజ్ చేస్తారా? పెళ్లి కూతురు ఎట్ట ఉండాలండి? రేపు అత్త దగ్గర తల ఉంచుకొని కూర్చోవాల్సిన అత్త ఏడ ఉంటుంది? మామ దగ్గర టీ ఇస్తా మావయ్య అని భయపడతా వెళ్ళిపోయే మావయ్య ఆడ ఉంటాడు. ఇక ఎగురుతుంది పెళ్లి కూతురు. చూసారు పెళ్ళిళ్ళు? ఈ మధ్య పెళ్ళిళ్ళకి కెమెరాలకి బాగా దేనేమంటారు, ఆడు అడుక్కునేవాడైనా సరే ఆడు డీజే పెట్టాల్సిందే, ఫ్లై ఏదంటది డ్రోన్ పెట్టాల్సిందే. అక్కడ వరకు కూడా సైలెంట్ కూర్చోట్లే. ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఇష్టం వచ్చినట్టు ఎగురుతున్నారు. ఏమన్నారు నిన్ను? సున్నతి జరిగిందా నీకు? వాళ్ళకి తెలీదు. నీకు తెలుసుగా, నీకు తెలుసు కదా. తెలిసి తెలిస్తే ఏది నీ నీ జీవితంలో మార్పేది? హల్లెలూయా. వేరుబాటు జీవితాన్ని జీవించుదురుగాక. వావి వరుస ఉండద్దండి మాట్లాడటానికి, పాటలకి వావి వరుస ఉండద్దా? ఎవరు ఎవరి ముందు ఎగురుతున్నారు, ఇది ఎలా ఎగురుతున్నారు, ఏ పాటలకు ఎగురుతున్నారు, ఆ పాటలో డబుల్ మీనింగ్ డైలాగులు ఏంటిది, ప్రతి దాన్ని కామాని రేపు పాట తప్ప ఒక పాట మంచి పాట చూపించండి. జయించుదువుగాక. ఆ జయించిన వాడు ఆ పాపం నిమిత్తమే తలను వస్త్రాన్ని మలినం చేసుకోడు. సార్దీస్లో కొంతమంది ఉన్నారు, వాళ్ళ పేర్లు జీవగ్రంథంలో నేను తుడుపు పెట్టను. వాళ్ళ వస్త్రాలు ఏదైతే మలినం చేసుకోలేదో ఆ వస్త్రాలతో రేపు నాతో తిరుగుతారు వాళ్ళు. ఆమేన్ చెప్పండి. ఆ కృప మీకు కలుగును గాక. మరలా చెప్తున్నాను, అందరికీ భయంకరమైన పరిస్థితులు వస్తాయి. మీరు ఇంకా సంపాదించుకుంటాను, నేను అది చేసుకుంటా ఇది చేసుకున్నాను అనుకోకండి. భయంకరమైన పరిస్థితులు, ఇంకా బాప్టిజం లేకుండా భక్తులు ఎదగకుండా ఇంకిట్లా ఉంటే బైబిల్ చెప్తుంది కదా, రేపు నీ జీవితంలో చాలా కష్టమవుతుంది. మృగానికి మొక్కుతారట జీవగ్రంథంలో పేరు లేని వాడు. మీ పేర్లన్నీ జీవగ్రంథంలో ఉండును గాక. గట్టిగా ఆమేన్ చెప్పండి.